శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందిన నేటి రోజుల్లోనూ కులాలు మతాలు పేరుతో సమాజంలో వివక్ష కొనసాగుతుంది. కుల పట్టింపులతో పెద్దలు ఇంకా ప్రేమ పెళ్లిళ్లను అంగీకరించడం లేదు. నిత్యం ఎక్కడో ఒక చోట కులాంతర వివాహాల కారణంగా మహిళలు వేధింపులకు గురవుతున్నారు. పెళ్లి చేసుకునే సమయంలో కూడా పట్టింపు లేని వాళ్ళు పెళ్లైన తర్వాత కులం పేరుతో కట్టుకున్న కోడలు బాధిస్తున్న ఘటనలు భువనగిరి పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే భువనగిరి పట్టణానికి చెందిన ఈశ్వరయ్య నిర్మల దంపతులకు ఏకైక కుమారుడు జ్ఞానేశ్వర్ కు నిర్మల స్నేహితురాలు కూతురు సౌమ్యను తన ఇంటి కోడలుగా చేసుకుంది. ఇరువురు కుటుంబ సభ్యుల సమక్షంలో యాదగిరిగుట్ట మే ఇరవై రెండో తేదీన జ్ఞానేశ్వర్ సౌమ్య వివాహం జరిపించారు. పెళ్లైన మూడు నెలల తర్వాత జ్ఞానేశ్వర్ తల్లిదండ్రులు సౌమ్యను కులం తక్కువ అని పదే పదే అనడం మానసికంగా చిత్రహింసలకు గురిచేశారు. పెళ్లైన మూడు నెలల తర్వాత అత్తమామలను నిత్య రోజు వేధిస్తున్నారు అని జ్ఞానేశ్వర్ సౌమ్య ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత వారే మారతారని ఆశించిన వారు ఆకృత్యాలు మరింతగా చివరికి ఇద్దరిని కొట్టి ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. ఈశ్వరయ్య నిర్మల వారి ఆస్తులను కూతురులైన అర్చన భాగ్యలక్ష్మి పేర్ల మీద వీలునామా రాసి కొడుకును కోడలను బయటికి గెంటేశారు. తల్లిదండ్రుల తీరుకు నిరసనగా ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు జ్ఞానేశ్వర్ సౌమ్యలు.
అన్ని వచ్చినట్టు వచ్చినావు. ఏ ఏం తీసుకో, ఏం చేయాలి నువ్వు కానీ ఎవరిని కష్టం తీసుకో మేము. నడు అన్నా, నడు నడు నడు. నీ కష్టం అబ్బే, నీ కష్టం ఉందా నాకు? నడుపే. తాళం వేసుకోరా ముందే, నేను తాళం వేసుకోరా. ఏం చేసుకుంటాను అనుకున్నా? లోపల ఉందా? ముందే ఎన్ని రోజులు ఉంటాను? వేయని.
అది గుర్తుమే గుర్తు
నడురా నడు నడు నడురా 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 ఇడికెళ్ళి.
గుంజు చెడుగు చెడుగుడు నడురా నడు పన్ను లెక్క పట్టిన నన్ను వయసు రావాలి అబ్బా. ఇప్పుడు గుంజు, ఇప్పుడు గుంజు, సెంటర్ సెంటర్ ఇప్పుడు గుంజు, సెంటర్ గుంజు, ఉండండి, సెంటర్ గుంజు, గుంజు ఉండండి, సెంటర్ గుంజా పంది లెక్కను
నీ బాబురే రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే, రెండు నెలలు కాలే.
నా ఫోన్ ఎందుకు పగలగొడతారా నువ్వు?
పలగొట్టు.
నా ఫోన్.
అంటే వాళ్ళు వాళ్ళని ఇట్లా తిట్టింది బాబాయ్ అన్న. వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా నువ్వు డైరెక్ట్ పోయి కబ్జాలో కూర్చొని అని కబ్జాలో కూర్చుంటే తప్పు లేదు కదా బాబాయ్. వస్తే వస్తే కొట్టే రైట్స్ ఉన్నాయి మా డాడీ కొట్టిండు, దాన్ని కొట్టే రైట్స్ అయితే లేవు. లంజా సార్ మేము వీడియో పెట్టినాం సార్, నేను ఇక్కడికి వెళ్ళి కదలను సార్. సార్ నేను ఇక్కడికి వెళ్ళి కదలను సార్. ఇక్కడికి వెళ్ళి కదిలితే మా బావలకు తాళాలు చెప్పడానికి రెడీ. మా డాడీ నన్ను మా మా మమ్మీ మా భార్యని నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి ఆస్తి మొత్తం మా భార్య మా బావలకు అక్కలకు రాస్తే మా మా భార్యలు అందరు కలిసి నా భార్యని అరేంజ్మెంట్ చేస్తారని చెప్పేసి అంటే మా అమ్మ మా అమ్మ మా డాడీ మా ఇద్దరి మీద దాడి చేసి ప్రధానంగా ఆస్తి తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాస్తారు. మా చెల్లెలు మా అక్కలు అందరు కలిసి మా భార్యను అరేంజ్ చేసిరు. మా అమ్మ మా మా చెల్లెలు మా బావలు అందరు కలిసి నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పేసి చేస్తే మా డాడీ మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళే కొట్టిరని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు. మా దగ్గర వీడియో ప్రూఫ్ సీట్లు ఉన్నాయి. అద్రగానంగా చేస్తున్నారు. మళ్ళీ ఏమన్నా అంటే కులం తక్కువ లంజ అని చెప్పేసి ఎలగొట్టి ఎలగొట్టి ఎలగొట్టిరు బాబాయ్.
మీ ఇంట్లోకి వెళ్ళి లేవటిరా, నువ్వే బయటకు వచ్చినావు? ఆ సంగతి ఎవరు?
మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ ఆరు మంది కలిసి నన్ను ఇంట్లోకి వెళ్ళ ఇంచిరు బాబాయ్.
వాళ్ళు కూడా వచ్చిరా నీ దగ్గరికి? వాళ్ళు ఏడు ఇంటికి వస్తారు ఎప్పుడు?
ఆ రోజు ఆ రోజు మన sixth July twenty six July రోజు మా డా మా బావాలు అందరు కలిసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి నూకేసి బయటికి ఎలగొట్టిరు. ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించారు అద్రగానంగా. నీకు పుట్టిందా ఇంకొని పుట్టిందా అని చెప్పేసి అబద్ధం మా మా భార్య మీద ఒక నిందం మోపి దాన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న కులం తక్కువ లంజ అని చెప్పేసి మా అమ్మ తిట్టి దాన్ని ఆగమాగం చేసి చేసి ఇష్టం లేని పెళ్లి చేసుకున్న వీళ్ళ లంజదాన నా కొడుకుని అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకోరు.
ఇష్టం ఉన్న పెళ్లి, ఇష్టం లేని పెళ్లి పెళ్లి చేసుకొని వచ్చినాక రెండు రెండు నెలలు అయింది మీకు.
మా అక్క మా బావ వాళ్ళు, బావ మా చిన్న బావ మా చెల్లె నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకురు ఆస్తి వీళ్ళనామా చేసుకురు.
రెండు నెలలు అయింది. నేను ఆమె జ్ఞానేశ్వర్తో పెళ్ళయింది, ఇంటర్ కాస్ట్ పెళ్ళయింది. సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం. యాదగిరిగుట్టలో పెళ్ళయింది, మే ట్వంటీ టూకి పెళ్ళయింది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ మంచిగానే ఉన్నాము. దాని తర్వాత ఇంకా ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో, పై పెట్టెలు పెట్టెలు వెకిరి అంటే పెట్టెలు వేసేయడం, బట్టలు వేయడము, ఇంట్లోకి వెళ్ళి బ- పై వెళ్ళిపో అని ఈ క- ఈ పంచాయతీ మేము ఒక వన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది రెంట్కు ఉంటున్నాము. రెంట్కున్న తర్వాత కూడా మాకు నిమ్మలంగా ఉండనిస్తలేరు. ఆయనకి ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇంకా ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకా ఆ, ఆ, కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం, ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం, అయినా నాకు ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు.
కులం
ఇప్పుడు కూడా మాకు తెలిసింది, మా ఆడబిడ్డలకు ఆస్తి అంతా రాసిచ్చింది, దుకాణం అంతా. కొడుకు పుట్టలేదని అంటుంది, కొడుకు కూడా ఆస్తి ఏం రాసిస్తలేదు. సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి ఇట్లా షాప్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు. ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన. వీడియో తీసే వరకు ఫోన్ నన్ను నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల కొట్టేసిండు.
ఏ మాట అన్నదో చెప్పు.
అదే లంజదానా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, రెండు నెలలు కాలేదు లంజదానా, నువ్వు నా వీడియో తీస్తున్నావా అని ఇట్లా అనేసి ఫోన్ వల్ల కొట్టిండు.